మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎల్లుండు చిత్తూరు జిల్లా పుంగనూరులో మాజీ సీఎం జగన్ పర్యటించాల్సి ఉంది. అయితే ఆ షెడ్యూల్ క్యాన్సిల్ అయినట్టు తెలుస్తుంది. వైఎస్ జగన్ పర్యటిస్తారన్న భయంతోనే పుంగనూరు ఘటనపై ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆరోపించారు. పుంగనూరు ఘటనలో దోషులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పారు. ఘటనలను పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు పెద్దిరెడ్డి.
సెకండ్ క్లాస్ చదివే అమ్మాయి తప్పిపోవడము, ఆ తర్వాత పుంగనూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో శవమై తేలడం, ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పుంగనూరుకి రావాల్సింది. మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకునే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దోషులను పట్టుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం, ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దోషులందరూ కూడా దొరికారు.